Hi friends, welcome to Yogambika Handlooms. Pure కాటన్లో ఆషాఢం ఆడి సేల్ అండి. ఎన్నో సా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాము. శారీస్ అయితే మనకి ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ ఉంటాయండి. సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన మోడల్ శారీసు ఆషాఢం ఆడి సేల్లో only five fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని శారీస్ అయినా కానీ same cost, each one five fifty free shipping. ఈ శారీకి పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా mehndi green colour creepers design, blouse ఇలా డిజైనర్ బ్లౌజ్. కలంకారీ క్రీపర్స్లో టమాటో రెడ్ కలర్ అండి. బోర్డర్ గ్రే షేడ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా గ్రే కలర్లో డిజైనర్ బ్లౌజ్. అలానే ఈ శారీ మెహందీ స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్ శారీకి మిడిల్ అంతా ఆల్ ఓవర్ క్రీపర్స్ డిజైన్, పళ్ళు గ్రీన్ షేడ్లో ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీనేమో బ్రింజాల్ కలర్ అండి. ప్లెయిన్, ప్యూర్ కాటన్లో ప్లెయిన్ అండి. మనకి border ash grey colour contrast, blouse కూడా పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్. ఈ శారీనేమో లక్స్ గ్రీన్ కలర్ అండి. మంచి deep Lux green colour, video మీద డార్క్ ఉంటుంది. పళ్ళు ఫోల్డ్ అయి ఉందండి, లెంత్ పళ్ళేను, grey ash grey colour blouse. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Sari skirt border type design వస్తుందండి. ఇలా ఉంటుంది. షోల్డర్ పార్ట్ ఏమో స్మాల్ బార్డర్ ఇలా డిజైన్, పళ్ళు కాంట్రాస్ట్ బాందిని స్టైల్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ డీప్ కనకాంబరం కలర్ అండి. మిడిల్లో డిజైన్ అనేది ఇలా ఆల్ ఓవర్ టైప్ వస్తుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. బ్లౌజ్ ఇలా contrast blouse, Lux green colour అండి బోర్డరు. ఈ శారీస్ ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కోటాలో మంచి red colour sari, Lux green colour contrast పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ sari light Lux green colour అండి. బోర్డర్స్ ఏమో మెరూన్ కలర్లో కాంట్రాస్ట్ ఉన్నాయి, బోర్డర్ కలర్ బ్లౌజ్. ఈ శారీ కోటా ఫ్యాబ్రిక్ అండి. మంచి mango yellow colour, red colour border, maroon rustic red colour అండి. బోర్డర్ చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కోటా ఫ్యాబ్రిక్ అండి ఇది. ఈ సారీ సింగిల్ సైడ్ బార్డర్ వస్తుంది ఫ్లవర్ బంచెస్తో, పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ అంతా కూడా వైట్ కలర్ షిబోరి. బోర్డర్స్ ఏమో మనకి ఇట్లా డిజైనర్ బోర్డర్స్ అండి, బ్రష్ పెయింట్ టైపు. బోర్డర్ కలరే బ్లౌజ్. బ్రష్ పెయింట్ టైప్ బోర్డర్స్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో షిబోరి డిజైన్ ఉంటుంది. బోర్డర్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్. పళ్ళు కూడా మనకి బ్లౌజ్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుందండి. అందులో ఈ సారీకి యాష్ గ్రే కలర్ బార్డర్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా మనకి అదే కలర్లో blouse. Only five fifty free shipping అండి. మినిమం టూ సారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ సారీ లైట్ పేస్టల్ గ్రీన్ అండి, యాపిల్ గ్రీన్ కలర్. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా కలంకారీ కాన్సెప్ట్లో ఫోల్డ్ అయ్యిందండి, లెంతి పళ్ళు కలంకారీ టైప్లో. బాటమ్ డిజైన్ ఇలా ఉంటుందండి. బాటమ్ డిజైన్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ టెంపుల్ డై షిబోరి అండి. సింగిల్ సైడ్ బార్డర్ వస్తుంది. బార్డర్లో టెంపుల్ డిజైన్ ఉండి ఎలిఫెంట్ బుటాస్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ సారీ బాతిక్ స్టైల్ కాన్సెప్ట్ అండి. మిడిల్లో బోర్డర్ కలర్ మ్యాచింగ్ షిబోరి ఉంటుంది, ఫ్యాన్సీ కలర్. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. కలర్ చాలా నైస్గా ఉందండి. కంప్లీట్గా cross sky blue and sky blue colour combination, hand brush paint వస్తుంది. బ్లౌజ్ ఈ సారీ గ్రీన్లోనే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అండి. క్రాస్ డై అవుతుంది లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్ తోటి. ఒక షేడ్లో ఇలా డిజైన్ ఉంటుందండి, బ్రష్ పెయింట్. బ్లౌజ్ ఏమో ఇలా బ్లౌజ్ ఇలా ఉంటుంది. Only five fifty free shipping అండి. మినిమం టూ సారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ సారీ కాదు. ఈ సారీ లక్స్ గ్రీన్ కలర్ అండి. వీడియోలో బ్లూగా కనిపిస్తుంది కానీ కంప్లీట్గా లక్స్ గ్రీన్ కలర్ అండి. బోర్డర్స్ ఇలా షిబోరి డిజైన్, బ్లౌజ్ కూడా అలానే. ఇది యాప్లిక్ వర్క్ వస్తుందండి. అదంతా కూడా మనకి షిబోరి డిజైన్ అనేది ప్యాచ్ అండి. ప్యాచ్ వర్క్ ఉండి పళ్ళు ఇలా రిచ్గా ఉంటుంది. లోపలేమో applique work buta style design work ఉంటుంది. ఈ సారీ రామా గ్రీన్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా all over floral design, border orange colour, yellow and green colour combination. మిడిల్లో పోచంపల్లి స్టైల్ కాన్సెప్ట్లో డిజైన్ వస్తుంది. బ్లౌజ్. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా self colour digital type print ఉంటుంది. బోర్డర్ ఏమో ఆరెంజ్ షేడ్. బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ కలర్లోనే designer blouse. Orange and navy blue colour combination. మిడిల్లో సెల్ఫ్ కలర్ బుటాస్ వస్తాయి. చక్కగా పళ్ళు కాంట్రాస్ట్లో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఈ సారీ ఒక కలర్ అండి, సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా గొల్లబామ డిజైన్ వస్తాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ మంచి grey and orange colour combination అండి. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా ఇలా contrast blouse. Hand brush paint వచ్చిన మోడల్ అండి. Sea green colour hand brush paint వస్తుంది. Blouse self colour. ఈ సారీ లైట్ బ్లూ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా all over brush paint, blouse ఇలా ఉంటుంది. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Orange and lemon yellow, border colour మ్యాచింగే, మిడిల్లో బాందిని పోల్కా డాట్స్ వస్తాయి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అలానే ఈ sari grey and Rama green colour combination అండి. గ్రే కలర్లో all over design, borders Rama green colour, blouse కూడా అదే కలర్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ సారీ ఒక కలర్ అండి. బోర్డర్స్ షిబోరి తోటి కాంట్రాస్ట్ డై అయి ఉంటాయి. బోర్డర్ కలరే బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. గ్రే కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న ఫ్లవర్ పుటాస్ వచ్చాయి. బోర్డర్ కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ శారీకి Rama green colour border, blouse పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. Blouse red and ink blue colour అండి. రెడ్ కలర్ శారీ, మంచి ink blue colour borders, blouse కూడా అదే కలర్ కాంట్రాస్ట్. ఇవి అయితే సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. చాలా నైస్ క్వాలిటీ ఉంటుంది. ఇది ఒక fancy colour blouse. Only five fifty free shipping. Minimum two saris purchase చేయాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. బ్లూ అండ్ ఎల్లో బ్లౌజ్ ఇలా contrast. Sandal with maroon colour combination అండి. మిడిల్లో డిజైన్ చాలా హైలైట్గా ఉంది. బ్లౌజ్ ఇలా contrast blouse. Pink with grey colour చాలా నైస్గా ఉందండి. పళ్ళు కూడా గ్రే షేడ్లో ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. చాలా లీస్ట్ ప్రైస్ అండి బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే. ప్యూర్ కాటన్లో ఈ quality. Grey with yellow, yellow with రా ఎమరాల్డ్ గ్రీన్ అండి. వీడియోలో బ్లూగా కనిపిస్తుంది border. Emerald green, yellow with emerald green. Light sea sea green colour combination అండి. రెడ్డిష్ ఎల్లో కలర్లో బార్డర్స్, బ్లౌజ్ కూడా అదే కలర్ కాంట్రాస్ట్.
Green and navy blue colour combination అండి. మిడిల్లో ఆల్ ఓవర్ స్మాల్ పీకాక్ బుటాస్ వచ్చాయి. బ్లౌజ్ ఇలా contrast. Green mehndi green with red colour combination అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా all over self colour floral design. Blouse ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి ఆషాఢం ఆడి సేల్లో only five fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ స్నఫ్ కలర్ అండి. మిడిల్లో బాందిని డిజైన్, బోర్డర్స్ ఏమో శాండిల్ కలర్తో contrast, border colour blouse. Red colour sari అండి. హ్యాండ్ బ్రష్ పెయింట్ ఉంటుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీనేమో మనకి డీప్ రస్ట్ కలర్ అండి. రస్టిక్ రెడ్ షేడ్ బాగుంది కలర్. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్యూర్ రెడ్ అండి, చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ కూడా చక్కగా డిజైనర్ ఉన్నాయండి. ఇది single side border, dark grey colour శారీకి సింగిల్ సైడ్ బార్డర్, బోర్డర్ కలరే బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఫేసెస్ అండి, చాలా నైస్గా ఉంది. ఈ శారీ కూడా సింగిల్ సైడ్ బోర్డర్, బ్లౌజ్ ఇలా designer blouse. Orange and purple కలర్లో స్ప్రే డిజైన్ అండి. బోర్డర్లో bunches type design, border colour blouse. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా క్లాసీగా ఉంది. బోర్డర్ కలరే బ్లౌజ్ ఉంటుంది. మంచి పేస్టల్ కలర్స్ అండి, మంచి క్లాసీ లుక్ ఉన్నాయి శారీస్ అయితే. ఇది ఒక కలర్, తబలా వీణా డిజైన్ వచ్చిందండి బోర్డర్లో. బ్లౌజ్ బోర్డర్ కలర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటాయి. గ్రే షేడ్ అండి. బోర్డర్స్ ఏమో పేస్టల్ గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. చాలా లీస్ట్ ప్రైస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవైతే సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. కలంకారీ ఫ్లోరల్, మంచి డీప్ ఎల్లో కలర్, బోర్డర్ కలరే బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ చూస్తే సెల్ఫ్ కలర్ జాల్ డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. ర్యాపిడ్ ప్రింట్స్ వచ్చి బోర్డర్ కలర్ బ్లౌజ్. మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ సారీ ప్యూర్ కోటా కాటన్ వస్తుందండి. ఆరెంజ్ కలర్ బోర్డర్స్, బ్లౌజ్ ఇలా contrast blouse. Red colour sari అండి, Rama green colour contrast border ఉంటుంది. బ్లౌజ్ ఇలా బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ కోటానండి, రెడ్ కలర్ కోటా శారీ. ఈ శారీ నార్మల్ నార్మల్ కాటన్ అండి. కలంకారీ ఫ్లోరల్ డిజైన్, రెడ్ కలర్లో బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ డిజైన్ బుటాస్ వస్తాయి. బోర్డర్ కాంట్రాస్ట్ ఉంటుంది, బోర్డర్ కలర్ బ్లౌజ్.
మంచి లెమన్ ఎల్లో అండి, చాలా నైస్గా ఉంది. సింగిల్ సైడ్ బార్డర్, బోర్డర్ కలరే బ్లౌజ్ కూడా చక్కగా designer blouse. Lemon yellow with orange colour combination అండి. టెంపుల్ డై వచ్చింది సింగిల్ సైడ్. బ్లౌజ్ కూడా చక్కగా ఇలా ఉంటుంది. ఈ sari red and wheat colour combination అండి. బోర్డర్ డిజైన్ ఏమైతే ఉందో సేమ్ అదే డిజైన్ బ్లాక్ ప్రింటెడ్ బ్లౌజ్. చాలా నైస్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఈ శారీ షిబోరి డిజైన్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా single side Lux green colour border, hand brush paint తోటి బాటంలో multi colour combination glitter design ఉంటుంది. బ్రష్ పెయింట్ శారీస్ అండి. Ash grey colour single side border, blouse ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచిగా రామా గ్రీన్ కలర్ అండి. రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. రెడ్ కూడా పింకిష్ రెడ్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ బేబీ పింక్ అండి, చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఏమో లక్స్ గ్రీన్ కలర్ తోటి జాల్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ ఇది చాలా బాగుంది. పళ్ళు బేబీ పింక్కి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కలర్ స్ప్రే డిజైన్ వచ్చేసి డిజిటల్ టైప్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్. ఈ sari green and snuff colour combination అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కలర్లో ఆల్ ఓవర్ బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి. బార్డర్లో బాందిని డిజైన్. బ్లౌజ్ ఇలా బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ ఉంటుంది. ప్యూర్ వైట్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మెహందీ గ్రీన్ కలర్ తోటి ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ ఉంటుంది. సింగిల్ సైడ్ ఇలా బ్రష్ పెయింట్ తోటి డిజైన్ వస్తుందండి. Blouse pure white. అలానే ఈ sari red and royal blue colour combination అండి. మిడిల్లో బాందిని పోల్కా డాట్స్ వస్తాయి. బోర్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఈ సారీ సాఫ్ట్ మలై కాటన్లోనండి, గ్రే బేస్ మీద వచ్చిన శారీ. ఇవి కూడా ఇవైతే మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీస్ అండి. శారీ డిజైన్ చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీస్ ఏమో సెల్ఫ్ కలర్ డిజైన్ కాన్సెప్ట్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆరెంజ్ కలర్ శారీ అండి. డిజైన్ అనేది మనకి పళ్ళు పార్ట్ ఇలా చక్కగా పళ్ళు పళ్ళు డిజైన్ ఇలా ఉంటుందండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా సెల్ఫ్ కలర్ డిజైన్ వస్తుంది. శారీకి బ్లౌజ్ ఇలా డిజైనర్ సెల్ఫ్ కలర్ డిజైన్ వచ్చిన blouse. Only five fifty free shipping. Green అండి, బాగుంది కలర్. బ్లౌజ్.
మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ అండి. మిడిల్లో all over self colour design ఉందండి, ఇందులో కనిపించట్లేదు. శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా సెల్ఫ్ కలర్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి, లెమన్ గ్రీన్ షేడ్ అండి, లెమన్ గ్రీన్ కలర్ చాలా నైస్గా ఉంది. ఈ శారీ రామా గ్రీన్ కలర్ అండి. వీడియోలో బ్లూగా ఉంది కానీ రామా గ్రీన్ కలర్ అండి. Blouse deep sandal colour, wheat colour అని వచ్చండి, డార్క్ వీట్ కలర్ బ్లౌజ్. అది డబల్ తీసాను. ఈ శారీ ఎల్లో కలర్ అండి, మంచిగా mango yellow colour sari, brush paint తోటి బర్డ్స్ డిజైన్ వచ్చింది. Blouse Rama green colour sari అండి, Kalamkari floral design, borders orange colour తోటి ఉన్నాయి. బ్లౌజ్ కూడా orange colour designer blouse. Mango yellow అండి, కలర్ చాలా నైస్గా ఉంది, బాతిక్ స్టైల్ కాన్సెప్ట్ బ్లౌజ్. ఈ సారీ క్రాస్ డై అండి, పల్లవి లైన్స్ ఫ్యాబ్రిక్, టూ షేడ్స్ తోటి లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్తో క్రాస్ డై అవుతుంది. చాలా నైస్గా ఉందండి. ఈ శారీకి పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో ఇలా ఉంటుంది, ఇలా బ్లౌజ్. క్రాస్ డైలో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా నైస్గా ఉంది blouse. Only five fifty free shipping అండి. అలానే ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ యాష్ గ్రేలో హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుంది బ్లౌజ్. ఈ సారీ బాతిక్ స్టైల్ కాన్సెప్ట్ అండి, బ్లాక్ కలర్ శారీ, మిడిల్ పార్ట్లో ఇలా క్రాస్ డిజైన్ ఉంటుంది. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు బాతిక్ స్టైల్లో. శారీకి ఇలా షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్ చాలా నైస్గా ఉందండి. Red and green colour combination. ఈ శారీకి blouse Rama green and white colour అండి. రామా గ్రీన్ కలర్ బ్లూయిష్గా కనిపిస్తుంది. హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుంది కంప్లీట్గా. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా డిజైన్ ఉంటుంది హ్యాండ్స్కి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, మనకి ఇది ఒక different colour, rare colour, ruby shade.
Mehndi green blouse. ఈ సారీ ఆరెంజ్ కలర్ అండి, సింగిల్ సైడ్ డై అవుతుంది. మంచి ఆరెంజ్ కలర్ శారీ బ్లూ కలర్తో సింగిల్ సైడ్ డై అవుతుంది. బోర్డర్ కలరే బ్లౌజ్. హ్యాండ్ బ్రష్ పెయింట్ వచ్చిన మోడల్లో మంచిగా ఆరెంజ్ కలర్ శారీ అండి. Single side border, border design పళ్ళు కూడా ఉంటుంది. సింగిల్ సైడ్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా self colour, grey with baby pink colour combination అండి. బోర్డర్లో షిబోరి అనేది పింక్ అండ్ బేబీ పింక్ తోటి చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ కూడా designer blouse, shibori design. Red and grey colour అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వచ్చాయి. అంతా సెల్ఫ్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అండి. బోర్డర్లో అయినా శారీలో అయినా. బ్లౌజ్ ఇలా plain blouse. Chocolate brown and green colour combination అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీనేమో కోటా ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్లో navy blue colour sari. Middle పార్ట్లో బాందిని పోల్కా డాట్స్ వస్తాయి. బోర్డర్ ఏమో యాష్ గ్రే కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. బోర్డర్ యాష్ గ్రే కలర్లో బ్రష్ పెయింట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు ఇలా కాంట్రాస్ట్ ఉన్నాయి. ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అండి ఈ శారీ అయితే. Only five fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మనకి కలంకారీ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. Ash grey colour, snuff colour borders. Blouse ఇలా ఉంటుంది. ఈ శారీ కలంకారీ కాన్ సారీ ఇక్కత్ కాన్సెప్ట్ అండి. మంచి మెజంతా పింక్ కలర్ శారీకి మ్యాంగో ఎల్లో కలర్లో బోర్డరు, బ్లౌజ్ కూడా designer blouse, border colour contrast. Pink and peacock green colour combination borders అండి. పింక్ కలర్ శారీకి రెడ్ కలర్తో ఫ్లవర్ బుటాస్ వచ్చాయి ఆల్ ఓవర్. బ్లౌజ్ ఇలా border colour contrast, yellow and red అండి. చాలా నైస్గా ఉంది. బోర్డర్ డిజైన్ అయితే హ్యాండ్ బ్రష్ పెయింట్ మంచిగా ఉందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ బ్లూ అండి, ఇంక్ బ్లూ. బోర్డర్ బ్లౌజు చక్కగా డిజైనర్ అండి. డిజైన్ అయితే చాలా హైలైట్గా ఉంది, నీట్గా. ఈ శారీ స్టార్స్ డిజైన్ అండి, బాతిక్ స్టైల్, బోర్డర్లెస్ టైప్ అండి. Blouse pink shade. Hand block printed saris అండి. కంప్లీట్గా బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. కామన్గా మనకి బోర్డర్లో పళ్ళులో బ్లాక్ ప్రింట్స్ చూస్తాము. ఈ శారీ అయితే ఆల్ ఓవర్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. చాలా నైస్గా ఉంటుంది.
బ్లాక్ ప్రింట్స్లో మెరూన్ కలర్ శారీ అండి. బ్లౌజ్ ఓన్లీ ఇగో సెవెన్ హండ్రెడ్ శారీస్ అండి. ఇవి కూడా only five fifty free shipping. Minimum two sarees purchase చేయాల్సి ఉంటుందండి. ఇది ఒక colour combination, Rama green, deep green colour అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. Only five fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ డిఫరెంట్ డిజైన్ అండి, బుటా స్టైల్ వస్తుంది. Borders contrast, border colour blouse. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, డార్క్ పీచ్ కలర్, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ కోటా ఫ్యాబ్రిక్ అండి, మంచి green and blue colour borders, border కలరే బ్లౌజ్ ఉంటుంది, కోటా ఫ్యాబ్రిక్. ఈ శారీ కూడా కోటాలో బ్రాడ్ కోటా చెక్స్ వస్తాయండి. సెవెన్ హండ్రెడ్ రేంజ్ శారీ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. బ్లౌజ్ ఇలా మంచిగా white and red colour border అండి, సింగిల్ సైడ్ బార్డర్ వస్తుంది, బోర్డర్ కలర్ బ్లౌజ్. ఈ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి షిబోరి బాందని డిజైన్ ఉంటుందండి. రామా గ్రీన్, లస్సీ గ్రీన్ కలర్లో బార్డర్స్, బోర్డర్ డిజైనే బ్లౌజ్ ఉంటుంది, చక్కగా డిజైనర్ బ్లౌజ్. మంచి లెవెండర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. పింకిష్ లెవెండర్ కలర్, మిడిల్లో బర్డ్స్ డిజైన్, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మనకి సెల్ఫ్ కలర్ స్ప్రే డిజైన్ వస్తుందండి. బోర్డర్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్, బోర్డర్లో ఈవెన్ బోర్డర్స్ స్మాల్గా కాంట్రాస్ట్ ఉన్నాయి, డిజైనర్ బోర్డర్స్. గ్రీన్ అండి, గ్రీన్లో కూడా మనకి సెల్ఫ్ కలర్ స్ప్రే డిజైన్ వస్తుంది. శారీకి blouse. Orange and Rama green colour అండి, మిడిల్లో ఆల్ ఓవర్ క్రీపర్స్ డిజైన్ ఉంటుంది, రామా గ్రీన్ కలర్ బ్లౌజ్. ఈ sari self colour spray design plus stars dye అవుతాయండి. Blouse shibori printed blouse. Patch work అండి, magenta pink colour sari, elephant design patch work వస్తుంది. పళ్ళు పార్టీలా పళ్ళులో అయితే ఎలిఫెంట్లో ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. మిడిల్లో డిజైన్ ఇలా డాట్స్ ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది. ప్యాచ్ వర్క్, ప్యాచ్ వర్క్ ఏముందో బ్లౌజ్ కూడా అదే డిజైనర్ బ్లౌజ్. మంచి బ్లూ అండి, మ్యాంగో డిజైన్ శారీకి బ్లౌజ్.
ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ శారీకి బ్లౌజ్ యాప్లిక్ వర్క్ వస్తుందండి, చాలా నైస్గా ఉంటుంది. ఈ శారీ సంపంగ కలర్ అండి, చాలా నైస్గా ఉంది కలర్. బ్లౌజ్. ఈ శారీ గ్రే షేడ్ అండి, ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, గ్రే కలర్ బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సింగిల్ సైడ్ బార్డర్. బ్లౌజ్ ఇలా designer blouse, same model single side బార్డర్లో. ఈ sari yellow and green colour combination అండి. బ్లౌజ్ ఇలా డిజైన్ వస్తుంది. ఈ సారీ బ్లూ అండి, sea blue and yellow colour combination. Blouse ఇలా హ్యాండ్ పర్పస్ శారీ కలర్ వస్తుంది, డై అవుతుందండి కలంకారీ బ్లౌజ్కి. ఈ శారీస్ ఏమో batik style design, multi colour కాంబినేషన్లో జైపూర్ బాతిక్ డిజైన్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, పళ్ళు డిజైన్. శారీకి బ్లౌజ్ ఇలా డాట్స్ డిజైన్ వచ్చిన బ్లౌజ్. సేమ్ మోడల్లో గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ ఇలా డాట్స్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. మంచిగా రామా గ్రీన్ కలర్ అండి. శారీకి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ sari self colour spray design ఉండి మంచి పింక్ కలర్ అండి, బాతిక్ స్టైల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ బోర్డర్ లెస్ టైప్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. అలానే ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ అయితే పర్పుల్ అండి, వీడియోలో రాయల్ బ్లూ షేడ్ కనిపిస్తుంది. మంచి పర్పుల్ కలర్ శారీ, పళ్ళు ఇలా ఉంటుందండి. ఇవి కూడా మనకి Kota fabric, fabric pure Kota వస్తుందండి. బ్లౌజ్ ఇలా ప్యూర్ కోటాలో గ్రీన్ అండ్ ఫ్యాన్సీ కలర్ అండి, brick red blouse, light blue అండి, ఇదొక షేడ్ బ్లూ కూడా కాదు. బ్లౌజ్ ఇలా ఉంటుంది, కోటా ఫ్యాబ్రిక్ అండి ఇవన్నీ. ఈ సారీ బాందని పోల్కా డాట్స్ అండి బోర్డర్లో, మిడిల్లోనేమో బుటా స్టైల్ డిజైన్ వస్తుంది. బోర్డర్ కాంట్రాస్ట్ ఉండి శారీ కలరే ఏమైతే ఉందో సేమ్ అదే కలర్ బాందని బోర్డర్స్ వస్తాయి. బ్లౌజ్ సేమ్ కాన్సెప్ట్లో orange and grey colour combination అండి. బోర్డర్లో మనకి శారీ కలర్ మ్యాచింగ్ తోటి బాందని పోల్కా డాట్స్ వస్తాయి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ అండి. చక్కగా మనకి విత్ బ్లౌజ్ ఉంటాయి. Sari cost seven hundred range ఉన్నాయి, సిక్స్ ఫిఫ్టీ రేంజ్ ఉన్నాయండి. టూ టైప్స్ ఉన్నాయి. ఏ శారీ అయినా కానీ only five fifty free shipping అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.